Welcome to S A C News. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వివిధ రకాల కూరగాయలతో వైయస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటం. వైసీపీ నేత గిరజాల బాబు ఆధ్వర్యంలో ఘనంగా మాజీ సీఎం జగన్ జన్మదిన వేడుకలు. సంక్షేమ పథకాల సృష్టికర్త, ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను మండల కేంద్రమైన కడియం గ్రామంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గిరజాల బాబు ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా వివిధ రకాల కూరగాయలతో భారీ స్థాయిలో జగన్ చిత్రపటాన్ని తీర్చిదిద్దారు. జగన్ సృష్టించిన పథకాలను వాటి లబ్ధిదారుల వినూత్న రూపంలో జగనన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా గిరజాల బాబు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్ నిరుపేదల అభ్యున్నతికి అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారన్నారు. ఆయన పాలనలో అన్ని వర్గాల ప్రజలు సంక్షేమ పథకాలను పొందారన్నారు. మళ్లీ ఆయన పాలనా రావాలి, ఆయన సృష్టించిన పథకాలకు జీవం పోయాలని అన్నారు. భగవంతుడి దయ, ప్రజల ఆశీస్సులతో ఆయన ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు యాదల సతీష్ చంద్ర స్టాలిన్, కానుబోయిన సాగర్, తాటికొండ విష్ణుమూర్తి, కొండపల్లి పట్టియ్య, మద్దాల అను, తిరుమల శెట్టి శ్రీనివాస్, డాక్టర్ ఆలీ, ఉటూకురి శైలజ, బోడాపాటి మూర్తి, సర్కార్ భాష, రాజమహేంద్రవరం రూరల్ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
డైరెక్ట్ చూసుకోడు కొద్దిగాని డోర్ వస్తుంది ఎత్తుమా డోర్ వస్తుంది. ఆరా తగ్గించా.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా కాకుండా పేద పేదలందరూ కూడా పండుగ లాంటి రోజు. గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా నాయకులైన జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు. మరి ఈ రోజు సందర్భంగా ప్రతి సంవత్సరంలాగా మా రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం కడియం మండలం కడియం గ్రామంలో మరి వివిధ రూపాల్లో మేము ఆయనకి శుభాకాంక్షలు తెలియపరచడం మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ సంవత్సరం రైతులందరూ కూడా, కూరగాయలు పండించే రైతులందరూ కూడా మేము కష్టపడి పండించిన కూరగాయలతో మరి జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపడదాం అంటే నేను మరి మా మండల అధ్యక్షులు స్టాలిన్ గారు, మరి అధికార పార్టీ కానుబోయిన సాగర్ గారు, మరి మా ఇన్ఛార్జ్ గారైన మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని చేస్తాం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా నాయకుడికి శుభాకాంక్షలు తెలిపడమే కాకుండా మేమందరం కూడా చాలా మంది చూశారు ఈ రాష్ట్రంలో దేశంలో కూడా ఉన్న ప్రజలందరూ కూడా ఒక్క చిన్న వయసులో ఉన్న ఒక నాయకుడు మరి ఎంత అద్భుతమైన ఆలోచన విధానంతో పేద ప్రజల్ని ఆదుకునే అద్భుతమైన పథకాలు సృష్టిస్తాం. ఆ పథకాలు మరి నిత్యం పేద ప్రజల్ని కరోనా లాంటి విపత్కరమైన పరిస్థితుల్లో కూడా ఆదుకుని మరి ఎంతో మందికి జీవనోపాధి కల్పిస్తాం. మరి ఈ రాష్ట్రంలో పేద ప్రజ బడుగులకు సమానం చేసే విధంగా ముందరకు వెళ్ళే విధానం తెలుస్తుంది చూసాం. మరి పద్నాలుగు సంవత్సరాలు సీనియర్ అని చెప్పుకునే ఏది ముఖ్యమంత్రి చేసిన అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు తన కళ్ళబొల్లి మాటలతో రకరకాల కారణాలతో మరి అధికారాలు మొన్న మా వైఎస్ఆర్ పార్టీ ఓడిపోయినా సరే ఈరోజు పేద ప్రజలు ప్రతి ఒక్కరికి తెలిసింది అనుభవపూర్వకంగానే ఎలాంటి మనిషిని ఎలాంటి నాయకుడిని మరి మన పాలనలోంచి తప్పించుకున్నామనే విధానం. మరి ఈరోజు అదే విధంగా వాళ్ళలోంచి వచ్చిన వాళ్ళ మనసులో వచ్చిన భావోద్వేగం, వాళ్ళలో వచ్చిన కసి మరి ఈరోజు ఆ పథకాలను మళ్ళీ పునరుద్ధరించాలని జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన పథకాలు మరలా ఆయన పాలనకు వచ్చి జీవం పోయాలని చెప్పి కోరుకుంటూ మరి మేము.